బాగా ప్లాన్ ప్రకారం రూమ్లో ఒంటరిగా వదిలినాం.
అబ్బా అన్న ఎంత మంచోడో.
పిల్ల బాగుంది, పిల్ల షేప్లు బాగున్నాయి.
ఇలాంటి అన్నలు ఎక్కడా ఉండరు.
ఈరోజు ఎట్లన్నా దీని సంగతి చూడాలా.
సొంత కడుపున పుట్టకపోయినా సొంత అన్నలాగా చూసుకుంటున్నాడు. ఇలాంటి అన్న చిక్కాలంటే ఎంత అదృష్టం చేసుకొని ఉండాలో.
ఈరోజు దీన్ని వదిలే ప్రసక్తే లేదు.
అబ్బా రూమ్ కూడా ఎంత బాగుంది.
హాయ్ అమ్మా.
అన్న మీరేమి ఇక్కడ?
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదులే.
అన్న మీరు ఫస్ట్ బయటికి పోండి.
నా రూమ్కి వచ్చి నువ్వేందే బయటికి పో అనేది?
అన్న మీరు మంచోళ్ళని అనుకున్నా కదన్నా, ఏందన్నా మీరు?
మంచోని కాబట్టే డబ్బులు ఇచ్చి రూమ్ ఇచ్చిండేది.
అవును అక్క, టిఫిన్ ఏం తింటుందో అడగొద్దాం.
ఏ రాయే, ఇబ్బంది పెట్టొద్దే.
అన్న అన్న వదులన్నా ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతా అన్న.
ఏ తీయే,
అన్న అన్న ప్లీజ్ అన్న, నీ చెల్లి లాంటి దాన్ని అనుకున్నా అన్న, ప్లీజ్ అన్న.
అంతలేదే నీకు డబ్బులు ఇచ్చి రూమ్ ఇస్తారానే? ఏ తీయే తీయే, నీకు ఊరికే డబ్బులు ఇస్తారా?